అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సలీం గారు రచించినటువంటి మాట్లాడే దేవుడు. మరి ఆ సీరియల్ కథ ఏంటో చూద్దాం ఒకసారి. శనివారం సాయంత్రం భక్తులతో గుడి కిటకిటలాడుతోంది. గుడికి కొద్దిగా ఎడంగా రోడ్డు పక్కన ఉన్న చెట్టు కింద కట్టిన రాతి అరుగు మీద కూర్చుని వచ్చే పోయే జనాలని అనాసక్తిగా గమనిస్తున్నాడు ఎంకన్న. దాదాపు 50 ఏళ్ల వయసు, బద్దలా వంగిన శరీరం, జుట్టు బాగా తెల్లబట్టం వలనో లేక మొహంలో కనిపిస్తున్న ముడతల వల్లనో 60 ఏళ్ల పైబడిన వాడిలా కనిపిస్తున్నాడు. ఎండాకాలం కావటం వల్ల పొద్దుగుంకినా కూడా వాతావరణం ఇంకా చల్లబడలేదు. చెట్లు ఆకులు గడ్డగట్టినట్టు కదలటం లేదు, ఒక్కగా ఉంది. భుజం మీద ఉన్న తువ్వాలని విసనకర్రలా వేసి మొహం మీద విసురుకుంటూ దేవుడా తండ్రి అనుకున్నాడు. రోజు అలా ఏ 100 సార్లు అనుకోందే ఉండలేడు అతను. అప్పుడే ఒక జంట మెల్లగా నడుచుకుంటూ రావటం గమనించాడు. గత 4-5 వారాలుగానే వాళ్ళు గుడికి రావటాన్ని బట్టి ఆ ఊరికి కొత్తగా వచ్చిన కుటుంబం ఏదో అయి ఉంటుంది అనుకున్నాడు. దాదాపు 100 గడపలున్న పల్లెటూరు. ఎంకన్న పుట్టింది పెరిగింది అక్కడే. ఆ ఊళ్ళోని ప్రతి ఇంటి గురించి అతనికి తెలుసు. తన చిన్నప్పుడు 200 గడపల్లో కళకళలాడుతూ ఉండేవారు. పట్నవాసం మీద పడుచోళ్ళందరికీ మోజు పెరిగాక చాలా కుటుంబాలు వలస వెళ్ళిపోయాయి. ప్రస్తుతం మిగిలిన కుటుంబాలన్నీ వ్యవసాయం మీద ఆధారపడి బతికేవే. అందరూ పల్లెలను వదిలి పట్టణాలకు పరిగెడుతుంటే తమ పల్లెటూరికి ఆ దంపతులిద్దరు ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చారా లేక మరేదైనా పని మీద వచ్చారా తెలుసుకోవాలన్న కుతూహలం అతనిలో. అతను మెల్లగా నడుస్తున్నాడు. కొంత దూరం నడిచి ఆగి ఆయాసం తెచ్చుకున్నాక మళ్ళా నడుస్తున్నాడు. వయసు 50 కటో ఇటో ఉంటుంది అతనికి. కానీ నెత్తి మీద ఒక పర్వతాన్ని మోస్తున్నట్టుగా వంగిపోయి అతి కష్టం మీద నడుస్తున్నట్టుగా నడుస్తున్నాడు. బహుశా అనారోగ్య సమస్య ఏమో అనుకున్నాడు ఎంకన్న. ఆమె ఒక్కోసారి అతన్ని దాటుకుని ముందుకెళ్ళిపోయి మళ్ళా అతను వచ్చే వరకు నిలబడి ముందుకు కదులుతోంది. అరుగుని సమీపించాక ఎప్పట్లాగే నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడ కూర్చొని ఉంటాను అన్నాడు అతను. ఆమె గుడి వైపుకు కదిలాక అరుగు మీద పడి ఉన్న ఆకుల్ని చేత్తో తుడిచి మెల్లగా కూర్చున్నాడు. వాళ్ళు గుడికొచ్చిన ప్రతిసారి అతను అరుగు మీద కూర్చోవటం, ఆమె మాత్రమే గుళ్ళోకి వెళ్ళటం వెంకన్న గమనించాడు. కారణమేమై ఉంటుందా అని ఆలోచించాడు. బహుశా మోకాళ్ల నొప్పుల వల్ల గుళ్ళోకి వెళ్ళలేకపోతున్నాడేమో అనిపించింది ఒక క్షణం. కానీ అది సరైన కారణంగా అనిపించలేదు. గుడి లోపలికి వెళ్ళటానికి 2-3 మెట్లెక్కితే చాలు. ఈరోజు ఎలాగైనా మాట కలపాలి అనుకున్నాడు వెంకన్న. మెల్లగా దగ్గాడు.
ఆ శబ్దానికి తల తిప్పి వెంకన్న వైపు ఒక లిప్తపాటు చూసి తల తిప్పుకున్నాడు అతను. మనది ఈ ఊరేనా? కొద్దిగా అతని వైపు జరుగుతూ అడిగాడు వెంకన్న. సమాధానం రాలేదు. సరిగా వినిపించలేదేమో అనుకుని మరికొంత దగ్గరగా జరిగి, నిన్నే అడిగేది, ఏ ఊరు మంది అని అడిగాడు. అతను నిరాసక్తంగా ఏటో చూస్తూ ఈ ఊరే అన్నాడు. మీది ఈ ఊరు కాదని నాకు తెలుసు. మాది ఈ ఊరే, ఇక్కడే పుట్టి పెరిగినోడిని. నాకు తెలియని మనిషి లేడి ఈ ఊళ్ళో. ఎవరింటికైనా చుట్టపు చూపుగా వచ్చారా? లేదు, మాకు ఎవ్వరూ చుట్టాలు లేరు. మరెక్కడుంటున్నారు? సుబ్బరామయ్య గారింటి పక్కనున్న పెంకుటిల్లు తెలుసా? అందులో అద్దెకు దిగాం. ఏ ఊరు నుంచి వచ్చారు? అతను సమాధానం చెప్పకుండా అప్పుడప్పుడే ముసురుకుంటున్న మసక చీకట్ల వైపు చూస్తూ ఉండిపోయాడు. కొన్ని క్షణాలు జవాబు కోసం ఎదురు చూసి అతనికి సమాధానం చెప్పడం ఇష్టం లేదని అర్థమై, ఈ పల్లెటూరులో ఏం చేద్దామని వచ్చారు అని అడిగాడు. 2-3 ఎకరాల పొలం కౌలుకు తీసుకుని వ్యవసాయం చేద్దామన్న కోరిక. సుబ్బరామయ్య గారికి చెప్పి పెట్టాను, తొందరలోనే ఇప్పిస్తామన్నారు. బాగుంది. అందరూ వ్యవసాయం గిట్టుబాటు రావట్లేదని పొలాలను అమ్ముకుని పొట్ట చేత పట్టుకుని పట్టణాలకు పరిగెత్తుతుంటే నువ్వేమో వ్యవసాయం చేద్దామని వచ్చావా? ఆశ్చర్యంగా ఉందే. అతనేమీ మాట్లాడలేదు. సర్లే, నాకెందుకు, ఎవరిష్టం వాళ్ళది. ఇంతకీ ఒక విషయం చెప్పు. నిన్ను 4-5 వారాలుగా గమనిస్తున్నాను. ప్రతి శనివారం గుడి దగ్గరికి వస్తావు, ఆమెను గుళ్ళోకి పంపిస్తావు, నువ్వు మాత్రం వెళ్ళవు. ఎందుకని? దేవుడు అంటే కోపమా? దేవుడి మీద ఎవరికైనా కోపం వస్తుందా? కోపం వచ్చేలా ప్రవర్తించేవాడు దేవుడు అవుతాడా? నాకు దేవుడంటే చాలా ఇష్టం. ఇష్టమే కాదు, ప్రాణం కూడా. మరి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవచ్చు కదా. నువ్వు వెళ్ళావా? నా పనంతా గుళ్ళోనేగా. దేవుడు నీతో మాట్లాడా? ఎంకన్నా శబ్దం వచ్చేలా నవ్వాడు. పిచ్చోళ్ళ ఉన్నావే, గుళ్ళో దేవుడు మాట్లాడతాడా ఎక్కడైనా? కానీ నాతో మాట్లాడాడు. నేను మాట్లాడే దేవుణ్ణి చూశాను. కళ్ళు విప్పార్చి ఆశ్చర్యంగా చూశాడు ఎంకన్నా. పిచ్చి ప్రేలాపన అనుకుంటున్నావా? కాదు, నిజంగా చూశాను. వివరంగా చెప్పు, వినాలనుంది. అదేదో తెలుసుకోవాలన్న కుతూహలంతో అడిగాడు వెంకన్న. నువ్వెవరో తెలుసుకోకుండా ఎలా చెప్పటం? ఓ, అదే అని అభ్యంతరం. గడుసోళ్ళలాగున్నావే, చదువుకున్నావా? చదివాను. బతుకు తెరువు పనికొచ్చే చదువులు తప్ప బతకడం ఎలాగో నేర్పే చదువులు ఇప్పుడు ఎక్కడున్నాయని. భలే మాట్లాడతావే. సరే, నా గురించి చెప్తా విను. నా పేరు ఎంకన్న. ఈ ఊళ్ళోనే పుట్టాను. మా అయ్య బేల్దారి పనిచేసేవాడు. నాకు చదువు అబ్బలేదు. అయ్యతో పాటు కట్టుడు పనులకు పోయేవాణ్ణి. నా 10వ ఏట అనుకుంటాను ఈ గుడి కట్టడం మొదలెట్టారు. అయ్యతో పాటు నేను ఈ గుడికి అవసరమైన రాళ్లు మోసాను. సిమెంటు ఇసుక కలిపి తాపీతో గోడలు కట్టాను. విగ్రహ ప్రతిష్ఠ జరిగాక గుడికి భక్తులు రావడం మొదలైంది.
ఎలా జరిగిందో ఏమిటో ఈ దేవుడికి నాకు మధ్య బలమైన బంధం ఏదో ఏర్పడింది. రోజంతా దేవుణ్ణి చూస్తూ ఉండిపోవాలనిపించేది. ఏ పని చేయాలనిపించేది కాదు. ఆకలి దాహం ఏవీ తెలిసేవి కావు. అయ్య పనిలోకి రావటం లేదని ఎన్ని దెబ్బలు కొట్టినా భరించేవాడిని కానీ గుడిని వదిలిపెట్టి వెళ్ళాలనిపించేది కాదు. విషయం పంచాయతీ పెద్దల దాకా వెళ్ళింది. గుళ్ళో ఏదైనా పనిప్పిస్తే చేసుకుంటూ బతుకుతానని ప్రెసిడెంట్ గారి కాళ్ళు పట్టుకున్నాను. మహానుభావుడు చనిపోయి ఏ లోకాల్లో ఉన్నాడో పూజారితో మాట్లాడి గుడిని శుభ్రం చేసే పని అప్పగించారు. ఇప్పుడైతే భక్తులు కాళ్ళు కడుక్కోవడానికి పంపు నీళ్లు వస్తున్నాయి కానీ గుడి కట్టిన కొత్తలో చెరువు నుంచి కావిడితో నీళ్లు మోసి లోపల ప్రాంగణమంతా తడి బట్టతో శుభ్రం చేసేవాడిని. భక్తుల కోసం కుండల్లో నీళ్లు నింపి పెట్టేవాడిని. గర్భగుడి మాత్రం పూజారి గారే బిందెతో నీళ్లు తెచ్చుకుని శుభ్రం చేసుకునేవారు. కరెంటు ఉండేది కాదు కాబట్టి మట్టి దిబ్బెలు తుడిచి నూనె పోసి వత్తి వెలిగించే బాధ్యత కూడా నాదే. గుడి తలుపులు తెరిచిన క్షణం నుంచి మళ్ళా రాత్రి ఏ 9ంటికో గుడి తలుపులు మూసే వరకు అక్కడే నా బస. దేవుడి కోసం తయారు చేసిన నైవేద్యం తిని పొట్ట నింపుకోవటం, రాత్రి ఇంటికెళ్ళి పడుకోవటం. పెళ్లి చేసుకోలేదు. సంసార జంజాటంలో పడితే దేవుడికి సేవ చేసుకునే తీరుబాటు దొరకదని ఒంటరిగానే ఉండిపోయాను. అమ్మా నాన్న చనిపోయారు. తమ్ముడు పట్నంలో బట్టల దుకాణంలో పని కుదురుకున్నాడు. ఉన్న ఇల్లు కూడా నాకు వద్దని నా వాటా కూడా తమ్ముడికే ఇచ్చేశాను. కొన్నేళ్ల క్రితం పిల్లాడి చదువుకు డబ్బు అవసరం అంటే ఆ ఇంటిని అమ్మేసి డబ్బులు ఇచ్చాను. అప్పుడు నా ఇల్లు కూడా ఈ గుడే. ఇప్పుడు పూజారి గుడికి తాళాలు వేసుకుని వెళ్ళిపోయాక ఈ చెట్టు కిందే పడుకుంటాను. చలికాలం వర్షాకాలంలో అదిగో కనిపిస్తుందే ప్రధాన ద్వారం దగ్గర ఉన్న జాగా, అక్కడ పడుకుంటాను. పూజారి గారు నాకు దుప్పటి దిండు కప్పుకోవటానికి కంబళి కొనిచ్చారులే, వెచ్చగా కప్పుకొని పడుకుంటాను. నా గురించి ఇంకా చెప్పడానికి ఏం లేదు. చనిపోయే వరకు ఈ దేవుడి పాదాల దగ్గర అంటూ సేవలు చేసుకుంటూ ఉండిపోవాలని కోరిక. అది తీరితే చాలు, నా జన్మ ధన్యమైనట్టుగా భావిస్తాను. ఇప్పుడు చెప్పు నీ గురించి, మొదట నీ పేరు చెప్పు అంటూ ముగించాడు వెంకన్న. నా పేరు ప్రసాద్. మాది ఒంగోలు దగ్గర పల్లెటూరు. డిగ్రీ వరకు చదువుకున్నాను. కానీ ధ్యాసంతా చదువు మీద కన్నా ఏదైనా వ్యాపారం చేసి లక్షలు లక్షలు సంపాదించాలనే దాని మీదే ఉండేది. దానివల్ల నేనేమో డిగ్రీ పూర్తి చేయలేకపోయాను. మా నాన్నతో నా వాటా డబ్బులు నాకిమ్మని పోట్లాడి ఆయన ఇచ్చిన డబ్బుతో చిన్న చిన్న వ్యాపారాలు చేయటం మొదలెట్టాను. నాకు పెళ్ళయింది, ఓ బాబు పుట్టాడు. అప్పటి నుంచి మరిన్ని డబ్బులు సంపాదించాలని, నా కొడుకు భోగభాగ్యాలతో తులతూగాలని కలలు కనేవాణ్ణి. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాలంటే ఒంగోలు చాలా చిన్న ఊరు అనిపించింది. నా భార్యతో సంప్రదించి మకాం హైదరాబాద్కు మార్చాను. నగరంలో వ్యాపారం కాబట్టి నా దశ తిరిగిపోతుంది అనుకున్నాను. నిజంగానే నా దశ తిరిగిపోయింది.
తన భార్య గుళ్ళోంచి బయటికి రావటం చూసి ఆపేశారు. పర్లేదు చెప్పు, నువ్వు పూర్తిగా చెప్పకుండా వెళ్ళిపోతే నాకు రాత్రంతా నిద్ర పట్టదు అన్నాడు నవ్వుతూ ఎంకన్న. తన భార్య దగ్గరికి రావడం చూసి ప్రసాద్ లేచి నిలబడ్డాడు. వచ్చే శనివారం వస్తాను, అప్పుడు మిగతా విషయాలు చెప్తాను అన్నాను ఎంకన్నతో. కొద్దిసేపు కూర్చోవచ్చుగా, మీ ఆవిడ్ని కూడా కొద్దిసేపు అరుగు మీద విశ్రాంతి తీసుకోమని చెప్పచ్చుగా అంటున్న ఎంకన్న మాటల్ని పట్టించుకోకుండా మెల్లగా తన భార్య పక్కన నడుస్తూ చీకట్లో కలిసిపోయాడు ప్రసాద్. ఇక మరుసటి శనివారం సాయంత్రం ఎంకన్న అసహనంగా ప్రసాద్ రాక కోసం ఎదురు చూస్తున్నాడు. మామూలుగా అయితే ఈ పాటికి రావాలే అనుకున్నాడు. వాలిపోతున్న పొద్దు వైపుకు చూస్తూ అసలు ఇంతకు వస్తాడో రాడో, ఏదైనా పనిబడి భార్యాభర్తలు పట్నం వెళ్ళారేమో. మెల్లగా చీకట్లు అలముకుంటున్నాయి. గుళ్ళో దీపాలు వెలిగాయి. ఊళ్ళోంచి వచ్చే జనాలు పలచబడుతున్నారు. ఇంకా రారు అనుకుంటున్న సమయంలో వాళ్ళిద్దరూ కనిపించారు. ప్రసాద్ అరుగు మీద కూర్చున్నాక ఆమె గుళ్ళోకి వెళ్ళింది. ఆలస్యం అయితే ఇంకా రావనుకున్నాను అన్నాడు ఎంకన్న. నాకు 2 రోజుల నుంచి నలతగా ఉంటుంది, తను కూడా గుడికి వెళ్ళను అని చెప్పింది. నీకు మాట ఇచ్చాను కదా, అందుకే నచ్చ చెప్పి పిలుచుకొచ్చాను. మంచి పని చేశావు, నువ్వు మరికొంతసేపు కనిపించకపోతే మీ ఇల్లు వెతుక్కుంటూ నేనే వచ్చేసేవాణ్ణి అన్నాడు వెంకన్న నవ్వుతూ. ప్రసాద్ మాట్లాడకపోవటం చూసి సర్లే, ఆ మాట్లాడే దేవుడి విషయం ఏమిటో చెప్పు అన్నాడు. ప్రసాద్ చెప్పడం ప్రారంభించాడు. హైదరాబాద్లో వ్యాపారం మొదట బాగానే సాగింది. పెట్టుబడికి రెండింతల లాభం వచ్చింది. ఇంకా పెద్ద వ్యాపారం చేసి కోట్లకు పడగలెత్తాలని ఆశపడ్డాను. నెలకు 3 రూపాయల వడ్డీకి అప్పు తెచ్చి వ్యాపారంలో పెట్టాను. ఏడాది తిరిగేసరికల్లా తీర్చేస్తాను అనుకున్నాను. నా తలరాత మరోలా రాసింది. ఆ సంవత్సరం బాగా నష్టపోయాను. లాభాలు లేకున్నా సరే పెట్టుబడి కూడా సగానికి సగం హరించుకుపోయింది. దాని నుంచి కోలుకోవటానికి మరిన్ని అప్పులు చేశాను. మళ్ళా నష్టపోయాను. వ్యాపారాన్ని నమ్ముకుని అమ్ముకుని అప్పులు తీర్చిన మరొక 5 లక్షల అప్పు మిగిలింది. ఒంగోలు తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాను. మనసొప్పలేదు. మా నాన్నకు మొహం ఎలా చూపించాలో అర్థం కాక, అప్పు ఎలా తీర్చాలో తెలియక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. ఆ రోజు దీపావళి నాకు చాలా ఇష్టమైన పండగ. మా అబ్బాయి తరుణ్కి అప్పుడు 7 ఏళ్ళు. వాడి కోసమని బజార్కి వెళ్ళి మతాబులు కొన్నాను. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక ఫ్యానుకు ఉరేసుకుని చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను. భోజనాలు అయ్యాక పడుకోబోయే ముందు నాకు ఫోన్ వచ్చింది. శ్రీనివాసరావు నుంచి. ఇంటర్ వరకు నా క్లాస్మేట్. తర్వాత అతను సివిల్ ఇంజనీరింగ్ చదివి చీరాలలో సెటిల్ అయ్యాడు. కొద్ది కాలంలోనే బాగా పేరు సంపాదించాడు. రియల్ ఎస్టేట్ బిజినెస్ ప్రారంభించి బాగా డబ్బు సంపాదించాడు.
నీకు దీపావళి అంటే చాలా ఇష్టం కదా, అందుకే గుర్తొచ్చావు. దీపావళి శుభాకాంక్షలు చెబుదామని ఫోన్ చేశాను. ఇంతకీ ఎలా ఉన్నావు అని అడిగాడు. ఇన్నేళ్లైనా నన్ను గుర్తుపెట్టుకుని ఫోన్ చేసిన అతని ఆత్మీయతకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతనికి అబద్ధాలు చెప్పటం ఇష్టం లేక బిజినెస్లో కష్టాలు వచ్చిన విషయం చెప్పాను. సరే, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి? ఏం చేయాలో పాలు పోవటం లేదు, ఒంగోలు వెళ్ళటానికి మొహం చెల్లటం లేదు అన్నాను. ఓ పని చెయ్యి, నా దగ్గరకు వచ్చేయి. బిజినెస్ కాంప్లెక్స్ కట్టే పనిలో ఉన్నాను. నెల క్రితమే పని ప్రారంభమైంది. నీకేదో ఒక పని అప్పగిస్తాను, నువ్వు అడిగినంత జీతం ఇస్తాను, ఆలోచించుకుని చెప్పు అన్నాడు. నాలో ఆశల మతాబులు పూశాయి. వారం తిరక్కముందే కుటుంబంతో సహా చీరాల్లో వాలిపోయాను. తను చేపట్టిన అన్ని ప్రాజెక్టుల్లో జరుగుతున్న పనుల్ని అజమాయిషీ చేసే పనిని అప్పగించాడు శ్రీనివాస్. నేను ఊహించిన దానికన్నా ఎక్కువ జీతమే నిర్ణయించాడు. వేరే ఇల్లు అద్దెకు తీసుకుంటూ ఉంటామంటే ఒప్పుకోలేదు. లంకంత కొంప, ఎన్ని గదిలో చూసావుగా, 2 అంతస్తులు ఉండేది మేము ముగ్గురమే. పైన గదులన్నీ ఖాళీగానే ఉన్నాయిగా, అందులోనే ఉండండి. మా అమ్మాయి LKG చదివే స్కూల్లోనే మీ వాడిని 3వ తరగతిలో చేర్పిద్దాం అన్నాడు. శ్రీనివాస్కి ఒక్కతే కూతురు, 4 ఏళ్ల భవ్య. తెల్లగా బొద్దుగా ముద్దుగా బొమ్మలా ఉండే భవ్య. అంకుల్, నాకు ఐస్ క్రీమ్ ఇప్పించరా, డాడీకి చెప్తే తిడతారు, నాకు ఐస్ క్రీమ్ అంటే ఎంత ఇష్టమో అంటూ కళ్ళు చక్రాల్లా తిప్పుతూ ముద్దు ముద్దుగా మాట్లాడే భవ్య. ఐస్ క్రీమ్ పేరెత్తితేనే శ్రీనివాస్ కోప్పడేవాడు. ఇప్పటికే ఉండాల్సిన దానికన్నా 4 కేజీలు బరువు ఎక్కువ ఉంది, ఐస్ క్రీమ్ అంటూ ప్యాకెట్ల కొద్దీ చిప్స్ తిని అలా అయిపోయింది అనేవాడు. చిన్నపిల్లలు బొద్దుగా ఉంటేనే బాగుంటారు అని సర్ది చెప్పడానికి ప్రయత్నించేవాడిని. నువ్వు వచ్చాక అది మరీ నెత్తికెక్కి కూర్చుంటోంది ప్రసాదు, దాన్ని నీ గారాబంతో పాడు చేస్తున్నావు అంటూ విసుక్కునేవాడు. నిజం చెప్పాలంటే నాకు భవ్య అంటే చాలా ఇష్టంగా ఉండేది. నా భార్య కడుపుతో ఉన్నప్పుడు నాకు ఆడపిల్ల కావాలి గుర్తుపెట్టుకో అని చెప్పాను. మర్చిపోయిందేమో, మగపిల్లాన్ని కంది. మా అబ్బాయి తరుణ్ అన్నా నాకు ఇష్టమే, కానీ భవ్యం చూస్తే చాలు చుట్టూ ఉన్న ప్రపంచం అంతా మర్చిపోయేవాడిని. భవ్య స్కూల్కి కారులో వెళ్ళేది, తరుణ్ కూడా అదే కారులో వెళ్ళేవాడు. డ్రైవర్ నడిపేవాడు. శ్రీనివాస్కి వేరే కారు ఉండేది. నా కొడుకు కారులో దర్జాగా కూర్చుని స్కూల్కి వెళ్తుంటే చూసి చాలా సంతోషించేవాడిని. కానీ మనసులో ఎక్కడో ఏదో ఒక మూల ముల్లులాగా ఒక విషయం గుచ్చుకుంటూ ఉండేది. అది నాది కాదు అన్న నిజం. శ్రీనివాస్ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి నా కొడుకు బతుకుతున్నాడన్న నిజం. నాకే అంత డబ్బుంటే, నాకే అలాంటి కారుంటే బాగుంటుంది అన్న ఆలోచన ఎప్పుడో నాటుకున్న విషబీజం మొక్కలా ఎదుగుతూ, జీతంలో సగానికి పైగా మిగిలిపోతున్న 5 లక్షల అప్పు తీర్చాలంటే ఎన్నో సంవత్సరాలు పడుతుందన్న ఆలోచన వల్ల నిద్ర పట్టేది కాదు. దానికి తోడు నెల నెలా పెరిగిపోతున్న వడ్డీ. ఓ 10 లక్షల చేతిలో ఉంటే అప్పు తీర్చేసి మళ్ళా సొంతంగా బిజినెస్ పెట్టుకోవచ్చన్న ఆశ.
నాకు ఒకరి కింద పనిచేయటం మొదటి నుంచి ఇష్టం లేదు. అందుకే ఉద్యోగాల కోసం పాకులాడకుండా వ్యాపారంలో అడుగుపెట్టాను. కానీ చివరికి ఏమైంది? ఇప్పుడు మరో వ్యక్తి దగ్గర ఊడిగం చేయాల్సిన దుస్థితి. అతను నా స్నేహితుడు కావటం నన్ను మరింత కృంగదీసేది. మనసులో చెడు ఆలోచనలకు చోటు కల్పించడం మొదలు పెడితే అది దుర్గంధపూరితమైన మురికి కాలువలా చూడటానికి ఎక్కువ సమయం పట్టదని అర్థమైంది. ఎలాగైనా సరే శ్రీనివాస్ నుంచి 10 లక్షలు కాజేయాలన్న ఆలోచన. బిజినెస్లో లెక్కల విషయంలో శ్రీనివాస్ చాలా అప్రమత్తంగా ఉండేవాడు. డబ్బులు కాజేయడానికి అవకాశమే ఇచ్చేవాడు కాదు. ఓ రోజు పేపర్లో ఈ వార్త చదివాను. కాంట్రాక్టర్ని కిడ్నాప్ చేసి అతని భార్యకు ఫోన్ చేసి బెదిరించి 5 లక్షల డిమాండ్ చేసిన గ్యాంగ్కు సంబంధించిన వార్త. నాలో పాములా మెలితిరుగుతూ ఒక పథకం రూపుదిద్దుకుంది. నా భార్యతో చెప్పాను. మొదట బాగా తిట్టింది. దగ్గర కూర్చోబెట్టుకుని తరుణ్ భవిష్యత్తు బాగుపడాలంటే ఇదొక్కటే మార్గం అని నచ్చ చెప్పాక ఇష్టంగానే ఒప్పుకుంది. హైదరాబాద్లో పనుందని శ్రీనివాస్తో చెప్పి నేను నా భార్య ప్రయాణం అయ్యాం. హైదరాబాద్ వెళ్లకుండా గుంటూరు వెళ్ళి 2 రోజులు హోటల్లో ఉన్నాక నేను ఒక్కడే చీరాల వెళ్ళి భవ్య చదివే స్కూల్ దగ్గర మాటేశాను. లంచ్ అవర్లో పిల్లల భోజనాలు చేశాక కొద్దిసేపు ఆడుకుంటారని భవ్య నాతో చెప్పింది. ఎల్కేజీ యూకేజీ పిల్లలు ఒకవైపు ఆడుకుంటున్నారు. అక్కడ భవ్యను చూసి సైగ చేశాను. పరిగెత్తుకుంటూ వచ్చింది. ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను, వస్తావా అన్నాను. ఓ వస్తాను అంకుల్. మరి తరుణ్ అన్నయ్యకో వెళ్ళి పిలుచుకురానా? వద్దు, వాడికి సాయంత్రం కొనిస్తాలే అన్నాడు. పాపను పిలుచుకుని గుంటూరు వెళ్ళి అక్కడ నాకు తెచ్చిన భాస్కర్ ఇంట్లో నా భాస్కరు, నా భార్యను పాపను వదిలేసి ఓ 4 రోజులు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి మర్నాడు ఉదయమే చీరాల చేరుకున్నాను. ఇక నన్ను చూడగానే పరిగెత్తుకుంటూ దగ్గరకు వచ్చి, భవ్య నిన్నటి నుంచి కనిపించట్లేదు ప్రసాదు, పాపకేమైందో అని భయమేస్తోంది అన్నాడు శ్రీనివాస్. వెక్కి వెక్కి ఏడుస్తున్న అతన్ని ఓదార్చడం నా వల్ల కాలేదు. మధ్యాహ్నం వరకు అతనితో పాటే తిరిగి వీలు దొరకగానే గుంటూరు వెళ్ళి ల్యాండ్ లైన్ నుంచి శ్రీనివాస్కు ఫోన్ చేసి పాప మా దగ్గర క్షేమంగా ఉందని, 10 లక్షలు ఇస్తే ఇంటి దగ్గర దింపేస్తామని, పోలీసులకు చెప్తే మాత్రం పాప ప్రాణాలతో దక్కదని గొంతు మార్చి హెచ్చరించాను. డబ్బు రాత్రి 8ంటికి ఎక్కడ అలా అప్పగించాలో కూడా చెప్పాను. తిరిగి చీరాల వెళ్ళేటప్పటికీ ఇంట్లో ఈ విషయం గురించే చర్చ జరుగుతోంది. భవ్య అంటే నాకు ప్రాణమని, ఆ డబ్బులు నా చేతికిస్తే నేనే వెళ్ళి పాపం తెస్తానని శ్రీనివాస్కి చెప్పాను. ఎందుకైనా మంచిదని పోలీసులకి చెప్పలేదుగా అని అడిగాను. నాకు పాప ప్రాణం కన్నా 10 లక్షలు ఎక్కువ కాదు అన్నాడు ఏడుస్తూ శ్రీనివాస్. డబ్బులు తీసుకుని గుంటూరు బయలుదేరాను. మా భాస్కర్ ఇంటికి వెళ్ళి 10 లక్షలు నా భార్య చేతికిచ్చి భవ్యను ఎత్తుకుని బయటకు వచ్చేసరికి బయట పోలీసులు నా కోసం ఎదురు చూస్తున్నారు. నన్ను నా భార్యని అరెస్ట్ చేసి చీరాల పిలుచుకెళ్లారు. శ్రీనివాస్ నన్ను చూసి కోపంతో రెచ్చిపోయి కొడతాడనుకున్నా. అతని కళ్ళల్లో క్రోధం కనిపించలేదు, అసహ్యము కనిపించలేదు, అంతులేని బాధ మాత్రం కనిపించింది.
నీకు డబ్బు అవసరమని చెప్పుంటే ఇచ్చేవాణ్ణి కదా. నిన్నెంతగానో నమ్మానే. నువ్వు జీవితంలో నిలదొక్కుకోవటం కోసం నా శ్రాయశక్తుల సాయపడాలనుకున్నా నాకే ద్రోహం తలపెట్టడానికి నీకు మనసు ఎలా ఒప్పింది అన్నాడు. తప్పు చేసిన వాళ్ళని ఎలా శిక్షించాలో చాలామందికి తెలియదు. వాళ్ళని తిట్టో కొట్టో బాధ పెట్టో నష్టం కలిగించే సంతృప్తి పడతారు. లేదా పగతో ప్రతీకారంతో రగిలిపోయి చెయ్యికి చెయ్యి కాలు కాలు అనే స్థితికి దిగజారుతారు. శ్రీనివాస్ నా గుండెల్లో కత్తితో కసా కసా 100 సార్లు పొడిచినా అంత బాధపడకపోను. మనం అన్యాయం చేసిన వ్యక్తి చేత క్షమించబడటం కన్నా పెద్ద శిక్ష మరే ఉంటుంది. నా దిగులంతా తరుణ్ భవిష్యత్తు గురించే. నా తమ్ముడికి ఫోన్ చేసి వాడి బాధ్యత తీసుకోమని చెప్పాను. తన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమేనని, వారి బాధ్యతను మొయ్యలేనని నిష్కర్షగా చెప్పాడు. నాన్నకు ఫోన్ చేశాను. అంత నీచమైన పనిచేసిన నువ్వు నా కొడుకువే కాదు పొమ్మన్నాడు. నేను కొడుకుని కాకున్నా మనవడి బాధ్యత మాత్రం అతందేనని చెప్పాను. మా ఇద్దరికి 10 ఏళ్ల శిక్ష పడింది. శిక్షాకాలం పూర్తయ్యాక మా బాలుని తెచ్చుకుందామని మా బాబుని ఒంగోలు వెళ్ళాను. నాన్న మమ్మల్ని ఇంట్లోకి రానివ్వలేదు. తరుణ్ గురించి అడిగితే బాబును మాకివ్వటానికి శ్రీనివాస్ నిరాకరించారు అని చెప్పాడు. దానికి నాన్న చెప్పిన కారణం విని గుండె పశ్చాత్తాపంతో బరువెక్కింది. ప్రసాద్ ఎందుకు ఇలా చేశాడో నాకు అర్థమైంది. తరుణ్ భవిష్యత్తు కోసమే తప్పటడుగు వేశాడు. మీ ఆర్థిక పరిస్థితి ఏ పాటిదో నాకు తెలియంది కాదు. బాబు నా దగ్గర పెరిగితేనే వాడి జీవితం బాగుంటుంది అన్నాడట శ్రీనివాస్. బాబుని తెచ్చుకుందామని చీరాల వెళ్ళాం. శ్రీనివాస్ వాళ్ళింట్లో ఎవరూ లేరు. ఆ రోజు హోటల్లో శ్రీనివాస్ తన బంధువులకి స్నేహితులకి డిన్నర్ పార్టీ ఏర్పాటు చేశాడని తెలుసుకుని ఆ హోటల్కి వెళ్ళి స్తంభాల చాటున నిలబడి జరుగుతున్న వేడుకను కళ్ళారా చూశాడు. స్టేజి మీదకి 15 ఏళ్లకు యువకుణ్ణి పిలుచుకొచ్చారు శ్రీనివాస్. మైక్ తీసుకుని, వీడు తరుణ్, నా కొడుకు. ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్ సాధించాడు. స్కాలర్షిప్ మీద అమెరికాలో బాగా పేరున్న యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్లో సీటు సంపాదించాడు. రేపే ప్రయాణం. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని మీ అందరినీ విందుకు ఆహ్వానించాను. మా బాబుకి మీరందరూ ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాను అన్నాడు. నేను నా భార్యను పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాను. ఎవరికీ కనిపించకుండా తిరిగి వచ్చేశాం. నేను దుర్బుద్ధితో ఎవరి కూతురునైతే అపహరించి అంతులేని వేదనకు గురి చేశానో అతను నా కొడుకుని తన సొంత కొడుకులా ఆదరించి చదివించి ఉన్నతుణ్ణి చేయటం కోసం తాపత్రయపడటం చూశాక నాకు అర్థమైంది, కొంతమంది దేవుళ్ళు మనకు కనిపిస్తారని, మనతో మాట్లాడతారని. తన భార్య గుళ్ళోంచి బయటికి రావటం చూసి ప్రసాద్ లేచి నిలబడ్డాడు. నీకు చెప్పుకోవటం వల్ల కొద్దిగా బరువు తగ్గినట్టు అనిపిస్తోంది. పశ్చాత్తాప భారం అనేది సామాన్యమైందా? మోసేవాడికి తెలుస్తుంది హిమాలయాల కన్నా బరువని. ఈ జీవితానికి ఇంతే, చనిపోయే క్షణం వరకు ఈ సిలువను మోయాల్సిందే అంటూ భారంగా ముందుకు కదిలాను.
ఇక ప్రసాద్ చెప్పింది ఆశాంతం విన్నాక వెంకన్న మనసులో కోరిక మొలకెత్తి అది రోజు రోజుకు పెరిగి మహావృక్షంలా మారింది. తన జీవితం ముగిసే లోపల ఒక్కసారైనా మాట్లాడే దేవుణ్ణి చూడాలన్న కోరిక, అతనితో మాట్లాడాలన్న కోరిక. అప్పటి నుంచి గుళ్ళో కొలువున్న మాట్లాడని దేవుడికి సేవలు చేస్తూనే గుడికొచ్చే అశేష ప్రజానికంలో మాట్లాడే దేవుడు ఎవరైనా కనిపిస్తాడేమో అన్న ఆశతో అతని కళ్ళు అవిశ్రాంతంగా వెతుక్కుంటూ ఉంటాయి. అదండి కథ. చూడండి ఎంత మిస్టేక్ చేశాడో, దాని గురించి ఎంత బాధపడుతున్నాడో. ఒకసారి తప్పు అంటూ చేసిన తర్వాత మనం తలదించుకోవాల్సి వస్తుంది. దానికంటే ఆ తప్పు చేయకుండా ఉండి మనమే కొంతమందికి మంచి మంచి సలహాలు ఇచ్చే విధంగా ఉంటే మనకి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి అందరూ ఎవరైనా. Thank you, thank you very much.